ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, జై శ్రీరామ్, జై వీరాంజనేయ. మనం వాల్మీకి రామాయణంలో ఉన్నాం. వాల్మీకి మహర్షి శ్రీరామచంద్రమూర్తి గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అంటే కొన్ని గొప్ప గొప్ప గుణాలను చెప్పి నారద మహర్షిని అడిగాడు. ఇటువంటి అనేకమైన గుణాలు కలిగినటువంటి పురుషోత్తముడు మూడు లోకాల్లో ఎక్కడైనా ఉన్నాడా అని నారదుని అడిగితే నారదుడు చెప్తున్నాడు. వాల్మీకి అడిగిన ప్రశ్న విని నారదుడు మెక్కిలి సంతోషించాడు. బహవో దుర్లభాశ్చైవ ఏ త్వయా కీర్తితా గుణాః మునే వక్ష్యామ్యహం బుద్ధ్వా తైర్యుక్త శ్రూయతాన్నరః. మహర్షి, మీరు కీర్తించిన గుణములలో అనేకములు దుర్లభములు. నువ్వు చెప్పిన గుణాలు ఉండటం అనేది అసాధ్యం. అటువంటి గుణాలు మనుషుల్లో ఉండడం అసాధ్యం. అయినను అట్టి గుణసంపద గల నరుని గూర్చి చెప్పెదను, సావధానుడవై వినుము. అయినా అటువంటి గుణాలు ఉన్నవారి గురించి చెప్తాను, శ్రద్ధగా విను. అతడు ఇక్ష్వాకు వంశ ప్రభువు, రాముడను పేర ప్రఖ్యాతిగన్నవాడు. అతడు జితేంద్రియుడు, తేజోవంతుడు, మహావీరుడు, నిష్ఠాగరిష్ఠుడు, బుద్ధిమంతుడు, నీతిశాస్త్ర పారంగతుడు, పండితుడు, శ్రీమంతుడు, అరిభయంకరుడు, విపులాంగుడు, మహాబాహువు, కంబుగ్రీవుడు, పెద్ద దవడలు గలవాడు. అతని రొమ్ము విశాలమైనది, అరిందముడు, చక్కని లలాటము కలవాడు, సుందరమైన శిరస్సు కలిగిన ఆజానుబాహుడు. అతని అవయవములన్నీ సమవిభక్తములై ఉండును. అతడు స్నిగ్ధమైన వర్ణము కలవాడు, పీనోరస్కుడు, దీర్ఘనేత్రుడు, లక్ష్మీవంతుడు, శుభలక్షణుడు, సత్యసంధుడు, ధర్మాత్ముడు, తన ప్రజల శ్రేయస్సునే కోరుకునేవాడు, జ్ఞాని, శుచి, బ్రహ్మసముడు, స్వధర్మనిరతుడు, వేద వేదాంగ పారంగతుడు, ధనుర్వేదమున సమర్థుడు, శాస్త్రజ్ఞుడు, తత్వజ్ఞుడు, స్మృతిమంతుడు, ప్రతిభావంతుడు, సాధుపురుషుడు, పూజనీయుడు, యుక్తాయుక్త వివక్షత గలవాడు, అధీన్మాత్ముడు, ఎదుటివాని శక్తిని గ్రహించగలవాడు. నదులకు సముద్రం వలె సత్పురుషులందరకు అతడే అండ. అతనికి స్వ పర భేదము లేదు. ప్రియదర్శనుడు, సకల గుణాభిరాముడు, గాంభీర్యమున సముద్రుడు, ధైర్యమున హిమవంతుడు, పరాక్రమమున విష్ణువు, చల్లదనమున చంద్రుడు, ఓర్పున భూమికి సమానమైనవాడు, కోపమున ప్రళయాగ్ని, దానధర్మములందు కుబేరుడు, ధర్మ ప్రవర్తనమున యముడు, అతడు దశరథుని కొడుకు అని రామకథనంతయు సంగ్రహముగా నారదుడు చెప్పాను. రామకథ కాదు, రాముని యొక్క సమస్త గుణములు, ఆ గుణాలు ఎక్కడెక్కడో రామాయణంలో ప్రదర్శించబడి ఉంటాయి. ఒక్కొక్క గుణం ఒక్కో చోట బయటికి వచ్చి ఉంటుంది రామచంద్రులోంచి. అలా చూసుకున్నప్పుడు రామాయణం అంతా చెప్పినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో రామ కథ మొత్తం చెప్పాడంట. ఎన్ని గుణాలని చూడండి. అసలు ఆ గుణాల్లో ఒక్క గుణమైనా మనం విని ఉన్నామా, పేరు విన్నామా? ఆ గుణానికి కలిగిన భావం ఏంటో మనకు తెలుసా? అది మన సనాతన ధర్మంలో పూర్వకాలంలో త్రేతాయుగ సత్యయుగాల్లో ఉన్న అద్భుతమైన గుణాలు. ఆ గుణాలతోటి జీవించే వాళ్ళందరూ. అందుకనే లక్షల సంవత్సరాలు గడిచిన ఆ పాత్రల గురించి, ఆ వ్యక్తుల గురించి ఇప్పుడు కూడా మనం ఆరాధన భావంతో చూస్తూ ఉంటాం. కాబట్టి మనిషిలో ఎన్నో గొప్ప గొప్ప గుణాలు ఉంటాయి. మనం తినే ఆహార పదార్థాలు చూడండి, ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని రుచులు ఉంటాయి. అలాగా మనుషుల్లో గుణాలు కూడా అన్ని రకాల గుణాలు, ఉన్నతమైన గుణాలు, ఉన్నతమైన భావాలు ఉంటాయి. అలా ఆ గుణాలతో, ఆ భావాలతో ఉన్న వ్యక్తిని చూసినప్పుడు మన మనసు పులకరించిపోతుంది. అటువంటి వారిని ఆరాధించాలనిపిస్తుంది, ప్రేమించాలనిపిస్తుంది, వారి కోసమే జీవించాలనిపిస్తుంది. కదా అటువంటి గుణాల గురించి తెలుసుకోవాలి, ఆ గుణాల్లో ఉన్న భావాన్ని తెలుసుకోవాలి, గొప్పతనాన్ని తెలుసుకోవాలి. అవి మనం కూడా ఆచరించడానికి ప్రయత్నం చేసినప్పుడు మానవుడే మహనీయుడవుతాడు, దైవస్వరూపుడు అవుతాడు. ఇది జరిగినటువంటి ఒక సంఘటన నారదుడికి వాల్మీకి. ఆ తర్వాత మరో కథ చెప్తున్నాడు. ఒకనాడు వాల్మీకి తన శిష్యుడైన భరద్వాజునితో తమసా నదికి వెళ్ళాడు. వారు బురద లేకున్నట్టి చక్కని రేవుకు చేరుకున్నారు. భరద్వాజుడు నారబట్ట అందించగా భుజమున వేసుకున్నాడు. వాల్మీకి విశాలముగను సుందరముగా ఉన్న ఆ వనమునంతను చూచుచూ సంతరించాడు. అతనికి ఒక చెట్టు మీద ఉల్లాసంగా ఉన్న క్రౌంచ మిథునం కనిపించింది. అంతలో ఒక బాణం రివ్వున వచ్చి వాటిలో మగపక్షికి తగిలింది. అది గిరగిరా తిరుగుచూ క్రిందపడి రక్తమున పొర్లాడింది. దాన్ని చూచి ఆడపిట్ట దీనంగా విలపించింది. అది చూచి సహజముగా వెన్న వంటిదైన వాల్మీకి హృదయం ద్రవించింది. చూడగా అతనికి ఒక బోయవాడు కనిపించాడు. వెంటనే శపించాడు. మా నిషాద ప్రతిష్టాత్వమగమశాశ్వతీ సమాహ యత్క్రౌంచ అవధీహి కామమోహితం. ఓరి కిరాతకుడా, కామమోహితమైన క్రౌంచమిధనుము నుండి ఒకదాన్ని కొట్టినావు. నీవు శాశ్వతముగా కీర్తి కలవకుండు కాక, నీకు శాశ్వతంగా కీర్తి కలవకుండు కాక. వాడికేం కీర్తి వస్తుంది కిరాతకుడికి? కానీ ఆయన పెట్టిన శాపం వల్ల వాడికి అపకీర్తి వచ్చింది. ఆ అపకీర్తిలోనే కీర్తి కూడా ఉంది. ఎందుకంటే రామాయణం ద్వారా మనం అతను కూడా, కిరాతకుని కూడా స్మరించుకుంటున్నాం. లక్షల సంవత్సరాలైనా అతడు దుర్మార్గం పనిచేసినా అతన్ని స్మరించుకుంటున్నామంటే కీర్తిమంతుడే, కీర్తిశేషుడే. ఎందుకు కీర్తిశేషుడయ్యాడంటే అతని కారణంగానే వాల్మీకి నోట ఒక శ్లోకం వెలువడింది. శ్లోకం మొదటి శ్లోకం అది. ప్రపంచంలో శ్లోకం అంతవరకు పుట్టల. అందుకని అంటారు శోకంలో నుంచి పుట్టింది శ్లోకం అంటారు. అంటే ఆయన బాధలో నుంచి పుట్టింది శ్లోకం. ఆ శ్లోకానికి ఆద్యుడు మొదటివాడు వాల్మీకి. అందుకని ఆదికవి అంటారు. ఒక విచిత్రం ఏంటంటే ఆనాడు అరణ్యాలలో సంచరించే స్వేచ్ఛ ఉంది. అరణ్యాల్లోనే శాంతి దొరుకుతుంది, అరణ్యాల్లోనే సాధన కుదురుతుంది, అరణ్యాలలోనే తపస్సు కుదురుతుంది, అరణ్యాలలోనే పరమాత్మ సాక్షాత్కారానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మరి అడవిలోకి మేము శ్రీశైలంలోనే ఉంటాం, అడవిలోకి వెళ్ళడం లేదు. అడవిలోకి వెళ్తే ఫారెస్ట్ వాళ్ళు అరెస్ట్ చేస్తారు, బయటికి పంపి తోసేస్తారు. ఇప్పుడున్న పరిస్థితి అలాంటి కాలంలో జీవిస్తున్నాం. ఒకప్పుడు స్వేచ్ఛగా అరణ్యంలోకి వెళ్ళిపోయి సాధనలు చేసుకునే అవకాశం ఉన్న ఈ భూమి మీద, ఈ భారతదేశంలో ఈరోజు అడవిలోకి వెళ్ళడానికి మనకు పర్మిషన్ లేదు. ఇటువంటి కాలంలో మనం భగవంతుని పట్టుకోవడం చాలా చాలా కష్టమైపోతుంది. ఇంట్లో వాతావరణాలు అలాగే ఉంటాయి, సమాజంలో వాతావరణాలు అలాగే ఉంటాయి. మాయ 100 రెట్ల రూపంలో విజృంభించి ఉంది. అంతా వస్తు ప్రపంచం, అంతా మాయా ప్రపంచం, డబ్బు ప్రపంచం. మనుషులంతా విషయవాంఛలలో మునిగి తేలుతున్నారు. భగవంతుని గురించి తలుచుకోవడానికి అసలు టైమే లేదు. అటువంటి మనుషుల మధ్య, అటువంటి సమాజంలో ఏకాంతంగా అడిగి పోదామంటే అక్కడికి కూడా పోవడానికి అవకాశం లేని సమాజంలో వ్యక్తుల మధ్య, పరిస్థితుల మధ్య భగవంతుని పట్టుకోవడం ఎంత ఎంత కష్టం అని శపించాడు. కానీ అతనికి ఆశ్చర్యం కలిగింది. అతని నోట వెలువడిన పదములు సమమైన అక్షరములు కలిగి పాదబద్ధమై లయ సమన్వితములైనవి. శోకార్థమైన వాల్మీకి నోటి నుండి వెలువడినందున అది శ్లోకము అనబడసాగినది. తన నోటి నుండి లయబద్ధముగా పద్యము వచ్చుట వల్ల దానినే మననము చేయుచు వాల్మీకి ఆశ్రయము చేరాడు, ఆశ్రమం చేరుకున్నాడు. ఆయన నోటి నుంచి ఆయనకే తెలియకుండా వచ్చాయంట. ఏంటి పదాలు ఎలా వచ్చాయి, లయబద్ధంగా వచ్చాయి, ఎప్పుడు మామూలుగా మాట్లాడేవాడిని అని వాటిని నా ఏమైతే నోటి నుంచి పలికాడో వాటిని మననం చేసుకుంటూ వస్తున్నాడంటే ఏమిటి ఇలా వచ్చాయి, ఏమిటి ఇలా వచ్చాయి, ఎందుకు ఇలా వచ్చాయి అనుకుంటూ.
అతని ధ్యానమంతయు లయబద్ధమైన ఆ పద్యం మీదనే ఉండింది. ఈ లోపల చతుర్ముఖుడైన బ్రహ్మ అక్కడికి వచ్చాడు. వాల్మీకి బ్రహ్మను చూసి విస్మతుడైనాడు. పాదాభివందనం చేసి ఆర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించినాడు. అయినను అతని మనోపలకం మీద క్రౌంచపక్షులే ఉన్నాయి. పెదవుల మీద ఆయన నోటి నుంచి వచ్చిన పదములే తిరిగి తిరిగి పలుకుతూ ఉన్నాయి. బ్రహ్మ వాల్మీకి మనమును గ్రహించాడు. చిరునవ్వు నవ్వుచూ, మహర్షి, మీరు రచించినది శ్లోకం, అందు సందేహం లేదు. నా సంకల్పం వల్లనే శ్లోకం మీ ముఖత వెలువడినది. కాన ఆ శ్లోకమును చరితార్థము చేయండి. సకల గుణాభిరాముడైన రాముని చరితమును రచించండి. మీకు ఆ చరిత్రలోని రహస్యములు స్వప్రకాశములుగా అన్నీయూ తెలియను. అంతేకాదు, నతే వాగనృతా కావ్యే కాచి దత్ర భవిష్యతి. ఆ కావ్యమును మీరు రచించినది ఏదియు అసత్యము కాదు. ఇంకను యావత్ స్థాస్యంతి గిరియ సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి. భూమి మీద పర్వతములు నదులు ఎంతకాలం ఉండునో రామచరిత్ర అంతకాలము నిలిచి ఉండును. నువ్వేం రాస్తే అదే రామాయణం అయిపోతుంది. నువ్వు రాసింది సత్యమై నిలుస్తుంది. రామాయణం నీ ముందు దర్శనమిస్తుంది. అంతేకాదు, రామాయణం నీ ముందు దర్శనమిస్తుంది, నువ్వు చూసి రాయొచ్చు. నీకేదైనా అనిపించి నువ్వు రాసావనుకో, అది కూడా రామాయణంలో జరిగిపోతుంది. అంటే బహుశా రామాయణం జరుగుతున్న రాముడు ఉండగానే, భూమి మీద ఉండగానే రామాయణం రచించడం మొదలుపెట్టాడేమో. అంటే వనవాసం అయిపోయి రావణ బ్రహ్మను సంహరించిన తర్వాత అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడై పరిపాలన చేస్తున్న సమయంలో రామాయణం రాస్తూ కంప్లీట్ చేసి ఉంటాడు. ఆ తర్వాత కూడా ఉత్తర రామాయణం కూడా రాయాలనిపించి ఉండవచ్చు. ఆయన అమ్మవారిని అడవికి పోయినట్టుగా రాముడు పంపించినట్టుగా రాసి ఉంటాడు. ఆయన ఏమి రాస్తే అది జరుగుద్దని బ్రహ్మ చెప్పాడు కాబట్టి, బ్రహ్మవాక్యం కాబట్టి రామాయణం అలా జరిగింది. రామకథ ఎంతకాలము ప్రచురితమగుచుండునో అంతకాలము మీరు ఊర్ధ్వలోకమున సంచరించగలరు. పుణ్యకార్యాలు మనం చేసిన ఏవైతే ఉంటాయో ఆ పుణ్యకార్యాలు లోకంలో ఉన్నంతకాలం, వాటి ఫలితాన్ని ప్రజలు పొందుతున్నంతకాలం ఆ పనులు చేసిన వాళ్ళు పుణ్యలోకాల్లో ఉంటారంట. అందుకని పూర్వజన్మలో రాజులు పూర్వకాలంలో మందిరాలు కట్టించేవాళ్ళు, చెరువులు తవ్వించేవాళ్ళు, సత్రాలు కట్టించేవాళ్ళు. అవి ప్రజలకు ఉపయోగపడుతున్నంతకాలం వాళ్ళు స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తుంటారట. ఆ ధర్మాన్ని అనుసరించే బ్రహ్మదేవుడు కూడా వాల్మీకి మహర్షికి చెప్తున్నాడు, నీ రామాయణం భూలోకంలో ఆదరించబడుతున్నంత వరకు, దాన్ని ప్రజలు చదువుతున్నంత వరకు, గౌరవిస్తున్నంత వరకు నువ్వు ఊర్ధ్వలోకంలోనే ఉంటావు. రామాయణం ఎప్పుడు మానేస్తారు? ఇన్ని వేల సంవత్సరాలైనా కానీ మనం పారాయణం చేస్తూనే ఉన్నామే. అంటే ఇక ముందు కూడా ఇది ఈ భూమి ఉన్నంత వరకు, అందుకనే ఓ మాట అన్నాడు, పర్వతాలు నదులు సముద్రాలు ఉన్నంత వరకు రామాయణం ఉంటుంది. అవి లేకుండా ఎప్పుడు పోతాయి? ప్రళయకాలంలో పోతాయి. కాబట్టి అంతవరకు ఉంటుంది. కాబట్టి రామాయణం ఉన్నంతకాలం వాల్మీకి మహర్షి ఊర్ధ్వలోకంలో స్వర్గలోకంలో ఉంటాడు అని చెప్తున్నాడు. రామాయణం భూమి ఉన్నంత వరకు ఉంటుంది, సృష్టి ఉన్నంత వరకు ఉంటుంది. కాబట్టి వాల్మీకి మహర్షి కూడా అంతవరకు ఆయన ఊర్ధ్వలోకంలోనే ఉంటాడు. అంత గొప్ప పుణ్యం చేసుకోగలిగాడు. ఎవరు? ఒక దారిదోపిడి దొంగ. ఎలా అంత గొప్పవాడయ్యాడు? రామనామాన్ని తిరగతిప్పి జపించడం. మరి మనం రామ రామాని జపిస్తున్నాం, మరి మనకెంత రావాలి? కానీ ఆయన ఎంత ఏకాగ్రతతో, ఎంత తపనతో, ఎంత అంతర్ముఖ భావంతో, ఎంత శ్రద్ధాభక్తులతో పలికాడో అందులో మనం 1% కూడా 1000 సార్లు పలికినా అంత శ్రద్ధ, అంత భక్తి, అంత తపన, అంత అంకిత భావం మన పలుకులో ఉండదు. అదే వాల్మీకి మనకు తేడా. తదుపరి వాల్మీకి మిక్కిలి ఆసక్తితో రామకథను సంపూర్ణంగా తెలుసుకొనుటకు ధ్యానించాడు. అతనికి రామకథ శాంతము కరతలామలకం అయిపోయినది. అప్పుడు అభిరామస్య రామస్య చరితం కర్తుముద్యత, అభిరాముడైన రాముని చరిత్ర రచించ సంకల్పించెను. ఆ విధముగా సంకల్పించి కామార్థములతో కూడి ఉండునట్లు, గూఢార్థములతో విస్తరించునట్లు, సముద్రం వలె రత్నములతో నిండి ఉండునట్లు, వినువారికి ఇంపుగా ఉండునట్లు నారదుడు చెప్పిన కథను వివరంగా వ్రాసెను. కామార్థములతో అంటే దాంట్లో ఉన్నటువంటి ఆ పారాయణం ద్వారా ఆ రామాయణంలో ఉన్నటువంటి ఆ పాత్రల్లో ఉన్నటువంటి సంకల్పాలేంటి, కోరికలేంటి, దాని అంతర్భావాలేంటి, ఎందుకు వాళ్ళు అలా ప్రవర్తించారు, లోపట ఉన్నటువంటి కారణం ఏంటి, అలా ప్రవర్తించడానికి గల కారణం ఏమిటి. ఒకటి గూఢార్థములతో, ఇంకా ఇవి కూడా దాదాపుగా గూఢమైన అర్థం, చాలా ఇంకా లోతుకెళ్తే కానీ అసలు విషయం అర్థం కాదు. అందుకనే రాముడు సీతమ్మ వారిని అరణ్యాస 9 నెలల గర్భిణి పంపించేశాడు అంటే పైన పైన అలాగే కనపడుతుంది, కానీ లోపలికి వెళ్తే కానీ సత్యం దాని గొప్పతనం తెలియదు. అలాగే కైకమ్మ 3 వరాలు కోరి సీతారాములు వనవాసాన్ని పంపింది. పైకి చూస్తే ఆమె దుర్మార్గురాలే, కానీ లోపలికి వెళ్తే కానీ సత్యం తెలియదు. ఇలాంటివి ఎన్నో ఉంటాయి.
సముద్రముల రత్నములతో, సముద్రం నిండా రత్నాలు ఉంటాయంట. అలాగా ఈ రామాయణంలో అనేకమైన గుణరత్నాలు ఉంటాయి. ఆ గుణరత్నాలను, జ్ఞానరత్నాలను, భక్తిరత్నాలను మనం సేకరించుకొని ఆచరించగలిగితే అద్భుతమైనటువంటి దివ్యత్వాన్ని మనం అనుభవిస్తాం, దివ్య స్వరూపులుగా మారిపోతాం. వినువారికి ఇంపుగా ఉండునట్లు. అంత మాత్రమే కాదు, అవన్నీ ఉండేలా రచించడం కాదు, వినేవారికి చాలా ఆనందం కలిగేలాగా, బ్రహ్మానందం కలిగేలాగా, అమృతపానం చేసినట్లుగా కూడా ఉంటుంది ఈ యొక్క రామచరితం, వాల్మీకి మహర్షిచే రచించబడిన ఈ చరిత. సాయిరామ్.